మనము పోరాడునది శరీరులతో కాదు అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అనేది ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం, ప్రశ్న. శరీరులతో కాదర్రా మనం పోరాడేది అని ఎందుకు తన ఆత్మీయ బిడ్డలతో అపొస్తలుడు చెప్పాల్సి వచ్చింది? ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే శరీరులతోనే పోరాడుతున్నామేమో అని వాళ్ళు అనుకునే అవకాశం ఉంది. మన శత్రువులు శరీరులేనేమో, రక్తమాంసయుత శరీరధారులైనటువంటి మా సాటి మనుషులే మా శత్రువులు అని ఎఫెసీ సంఘ విశ్వాసులు అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే దృశ్య ప్రపంచంలో ఉన్నటువంటి నరమాత్రులు అనేక మంది సువార్తకు విరోధంగా, దైవజనులకు విరోధంగా పోరాడుతూ ఉన్నారు. దేవుని సంఘానికి విరోధంగా, వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. కనబడుతున్నదంతా రక్తమాంసాల శరీరాన్ని ధరించినటువంటి మానవ మాత్రులే కనపడుతున్నారు. అదృశ్య ప్రపంచం కనబడడం లేదు. దయ్యాలు కనపడవు, సైతాను కనబడడు. కనబడేదంతా ఈ మనుషులే, వీళ్ళే మనకు విరోధంగా పనిచేస్తున్నారు. గనక మనుషులే పోరాడుతున్నారు మాతో, మనుషులే మా శత్రువులు అని ఎఫెసీ విశ్వాసులు అనుకునే అవకాశం ఉన్నది ప్రియులారా. ఎందుకు అంటే ఎఫెసులో మృగాల లాంటి మనుషులతో పౌలు భక్తుడు పోరాడినట్లుగా తాను సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మనుషులే కానీ మృగాలతో సమానమైన మనుషులు, జంతువుల లాంటి వాళ్ళట వాళ్ళు, వాళ్ళతో పౌలు పోరాడారని చెబుతున్నాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము, మొదటి కొరింథీ 15 32వ వచనం, 32వ వచనం చూడండి. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి అంటున్నాడు. ఎఫెసులో మృగములతో పోరాడినాడట. అంటే నిజంగా సింహాలు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు, తోడేళ్ళు ఇలాంటి అక్షరార్థమైన జంతువుల్లో పోరాడాడా? అక్షరార్థంగా జంతువులతోనే పోరాడాడా? కాదు. మనుష్య రీతిగా అని ఒక ప్రీఫిక్స్ పెట్టాడు అక్కడ. నేను మృగములతో పోరాడినాను కానీ మనుష్య రీతిగా అన్నాడు. అంటే మనుష్య రీతిగా మృగాలతో పోరాడడం ఏంటంటే వాళ్ళందరూ మనుషులే, కానీ వాళ్ళ ప్రవృత్తిని బట్టి, మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళు జంతు సమానులుగా ఉన్నారు. అదే మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము చూడండి దయచేసి 9వ వచనంలో, ఎదిరించువారు అనేకులు ఉన్నారు.
ఎదిరించువారు అనేకులు ఉన్నారు. నువ్వు సువార్త చెప్పడానికి వీలు లేదంటారు. నువ్వు సువార్త చెప్పావంటే చంపి పారేస్తావు నిన్ను బెదిరిస్తారు. అయినా సరే ధైర్యంగా ఏమాత్రం భయపడకుండా సువార్త ప్రకటిస్తుంటే ఇంకా మానవత్వమే లేనటువంటి జంతువులుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచన విధానం, వైఖరి గమనిస్తుంటే అసలు మనిషి లక్షణాలు లేవు, జంతు లక్షణాలు. న్యాయము లేదు, తర్కము లేదు. నేను చేసే వాటి వల్ల ఏం ప్రయోజనం అనేది కూడా ఏమీ ఆలోచన లేదు. కానీ బ్లైండ్గా నిర్హేతుక ద్వేషంతో సువార్తను ఎదిరిస్తున్నారు. సువార్త ప్రకటించే పౌలు భక్తుణ్ణి ఎదిరిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఎజ్రా నెహెమ్యాల కాలంలో సన్బల్లటు, టోబియా, గెషెము అనే ఇలాంటి దుష్టులు ఉన్నారు. మరి సన్బల్లటు, టోబియా ఈ మందిర నిర్మాణము, ప్రాకార నిర్మాణము ఆపాలని శతవిధాల ప్రయత్నం చేశారు. యూదా వంశస్థుల విరోధులు వాళ్ళు కూడా యెరూషలేము నిర్మాణానికి విరోధంగా పోరాడారు, మందిర నిర్మాణానికి విరోధంగా పోరాడారు. వాళ్ళ సొమ్మేం పోయింది, వాళ్ళకి ఏం నష్టం? వీళ్ళు మందిరం కట్టుకుంటే, యెరూషలేము ప్రాకారం కట్టుకుంటే వాళ్ళ సొమ్మేం పోయింది? వాళ్ళు విరోధులు అంతే, వాళ్ళకి ఇష్టం లేదు, ద్వేషం. యూదులంటే ద్వేషం, అబ్రహాము సంతానము, హెబ్రీయులు, ఇశ్రాయేలీయులు అంటే వాళ్ళకు ద్వేషం. ఎందుకు ద్వేషం అంటే ఏమో ఇష్టం లేదు కాబట్టి ద్వేషం. ద్వేషం ఉంది కనుక ఇష్టం లేదు, ఇంకా దానికి వేరే రీజన్ ఉండదు. ఎప్పుడైతే వాళ్ళ బెదిరింపులకు లొంగకుండా వాళ్ళు మందిర నిర్మాణంలో, ప్రాకార నిర్మాణంలో ముందుకు సాగారు, వాళ్ళ వికృత మనస్తత్వం బయటపడింది. అనేక విధాలుగా మీరు ఎజ్రా నెహెమ్యా గ్రంథాలు చదివితే మీకు కనబడుతుంది. నెహెమ్యాకి ఏదో హాని చేద్దామని ఊరు బయట కలుసుకుందాం పద అని పిలిచారు, మాట్లాడుకుందాం రా అని, ఏదన్నా చేసేద్దాం, కొట్టేద్దాం, చంపేద్దాం. అట్లాంటి నీచమైన పనులు. వీళ్ళు మంచోళ్ళు కాదు, రాజు మీద తిరుగుబాటు చేస్తున్నారని ఒక నింద మోపారు. అధికారులకు ఉత్తరాలు రాశారు.
ఇంకా అధికారులకు లంచాలు ఇచ్చారు, తప్పు మోపారు, నిందలు ప్రచారం చేశారు. అలాంటి వ్యక్తులు పౌలు కాలంలో కూడా ఉన్నారు, ఎఫెసులో ఉన్నారు. మనకు కనపడేది సన్బల్లటు, టోబియా ఇలాంటి యూదా వంశస్థుల విరోధులు కనపడుతున్నారు. కానీ పౌలు అంటున్నాడు, వాళ్ళు మనతో పోరాడుతున్నారు కానీ మనం వాళ్ళతో పోరాడడం లేదు. వాళ్ళు మనతో పోరాడుతున్నారు, మనం పోరాడేది వాళ్ళతో కాదు, వాళ్ళ వెనకున్న చీకటి శక్తుల మీద. వీళ్ళు నిమిత్త మాత్రులు, తోలుబొమ్మలు.